ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి సంకల్పించినచో నీటిలో ఇటుక రాయి తేలగలదు. ఆ రాయి పదహైదు సంవత్సరాల బాలుని నీటిలో తేల్చగలదు. ఆ బాలుని పైకి విసరగలడు, ఒడ్డున నిలబెట్టగలడు. ఆఫీసు గదిలో బాబా అని అనుటయే ఆలస్యముగా ఆ తండ్రియే ఇన్ని లీలలు చూపిరనుట సందేహం లేదు. ఇట్టి సాయి లీలలు అనుభవించు వారికే తెలియను. తన భక్తులకే కాదు, వారికి అయిన వారిని కూడా బాబా వెంట నుండి కాపాడెదననుట తెలియవలెను అని వెంకటేశ్వర్లు గారు అనిరి. ఇరవై మూడు ఐదు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ తేదీన ఇద్దరు మిత్రులతో కలిసి హనుమకొండకు శ్రీ వెంకటేశ్వర్లు గారు వెళ్ళిరి. అచట పని వెంటనే పూర్తి అయినది. కానీ రెండు వందల రూపాయలు రావలసి ఉండి యాభై రూపాయలు మాత్రమే వచ్చినది. మిత్రులు శ్రీ కృష్ణనాయుడు గారు తిరిగి రేపెల్ల వెళ్ళుదము రమ్మనిరి. కానీ షిరిడి వెళ్ళి సాయిని దర్శించు కోరికతో వారితో రానని చెప్పిరి. హనుమకొండ నుండి హైదరాబాదు చేరినారు. అచటి నుండి షిరిడి చేరినారు. ఇరవై తొమ్మిది ఐదు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఏకాదశి గురువారం రోజు సాయి సమాధి వద్ద సాయిని స్మరించుచు ఆనందంతో గడిపినాడు. సాయినాథునికి ఈ విధంగా విన్నవించుకున్నాడు. ప్రభు, నీవు దయా స్వరూపుడవు. నా తండ్రి అయిన నీ వద్ద అంతయు ఏకరువు పెట్టి తిని. కన్నీటి ధారతో నిన్ను ధ్యానించడి ఈ నీ బిడ్డను నీవు ఆదరించితివి. నీ చరిత్ర రెండవ భాగం నీవే పూర్తి చేయించెదవని అభయమిచ్చితివి. బాబా సాయిరామ, నీ అనుగ్రహంతో ఈ రచన సాగుచున్నది. సమర్థించి సంపూర్తి చేయవలసినది నీవు. సదా నిన్ను స్మరించుచు సాగించగలనే కాని వ్యక్తిగతంగా వ్రాయుటకు నేను అనాసక్తుడను. తండ్రి ఎట్లు సమర్థించదవో అని శ్రీ వెంకటేశ్వర్లు గారు తన హృదయంను విప్పి సాయిషునకు విన్నవించుకున్నారు. శ్రీ గురు చరిత్ర, శ్రీ సాయినాథ చరిత్ర రెండవ భాగం సమాధి అనంతరం లీలలు పేర శ్రీ వెంకటేశ్వర్లు గారు ఇందులో తనను గురించి ఇంకా స్వామి కేశవయ్యజీ, పూజ్య శ్రీ నరసింహస్వామి, మాతాజీ కృష్ణప్రియ, చుండూరు కామేశ్వరమ్మ మరికొందరిని గురించి వ్రాసి. కానీ తన జీవిత కాలంలో ఆ పుస్తకం ప్రింట్ జరగలేదు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రథమ ముద్రణ చేయబడినది. రెండు వేల నాలుగులో ద్వితీయ ముద్రణ జరిగినది. వారు ఆ రోజు బాబాకు విన్నవించుకున్నట్లా ఈ పుస్తకం పూర్తి కాబడినది. మాతాజీ కృష్ణప్రియను సోదరునిగా సోదరిగా భావించువారు. ఆమెను దర్శించి సాయి అద్భుత లీలలు తిలకించి ఆనందించడివారు. అట్టి లీలలు మాతాజీ చరిత్రలో తెలుసుకుందాం.
పంతొమ్మిది వందల యాభై ఎనిమిది చివరి భాగం, పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సంవత్సరం మరియు పంతొమ్మిది వందల అరవై జనవరి నెల ఆఖరు వరకు వీరి జీవితం విచిత్రంగా నడిచినది. రైలులో ఎక్కువ ప్రయాణం చేసిరి. అప్పుడు జరిగిన వాటిని ఇతరులకు తెలుప సాధ్యము కానివిగా వీరు చెప్పుచుండిరి. ముప్పై నలభై మైళ్ళు కాలినడకన నడుచుట, ధనమును ఇతరులు అపహరించుటచే రైలు టికెట్టుకు కూడా డబ్బులు లేకపోవుట వారి జీవితంలో మరువరానివి. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో వీరి భార్యకు సుస్థి చేసినది. శరీరంనకు నీరు వచ్చినది. కన్నులు మూతపడి ఎవరినీ గుర్తించే స్థితిలో లేదు. ఎక్కిళ్ళు కూడా పుట్టినవి. ఇంజక్షన్ చేయబోవా మంది మందు లోనికి పోక నరములు కూడా చచ్చుబడినవి. ఎగశ్వాసగా ఉన్నది. డాక్టర్ వచ్చి ఆమెను చూచి ఈ రోజు గడవదని, అనగా ఆమెను ఆమెకు అంతిమ సమయం ఆసన్నమైనదని చెప్పి వెళ్ళిపోయినాడు ఆ డాక్టరు. ఇంట్లో ఇంత జరుగుతున్నను తనకు ఏమీ పట్టనట్లు శ్రీ వెంకటేశ్వర్లు గారు కోర్టుకు వెళ్ళి వచ్చినారు. ఆ రోజు రాత్రి ఎనిమిది గంటల సమయమున బాబా పటమునకు ఎదురుగా కూర్చొని ధ్యానమునరించుచుండెను. అపస్మారక స్థితిలో స్థితిలో ఉన్నటువంటి వీరి భార్య బాబా అని పిలిచినది. లేచి మంచంపై కూర్చున్నది. ఆరోగ్యంతో ఉన్నదాని వలె ఇట్లు చెప్పసాగినది. సాయిషా, ఎందరెందరో వారి దగ్గరకు, అంటే వారి దగ్గరకంటే వారి భర్త గారైన వెంకటేశ్వర్లు గారి వద్దకు వచ్చి ఊది పెట్టించుకొని వెళ్ళుచున్నారు. వారి పాదాలకు నమస్కరించుచు వారిని మీరే బాబా అనుచు తమ బాధలు పోయినవని చెప్పుచున్నారు. ఎంతో గొప్ప భక్తుడని ఆయన ఆశీర్వాదం కోరుచున్నారు. ఇదంతా నేను కళ్ళారా చూస్తూ కూడా ఆయన ఇన్నిసార్లు షిరిడీ వచ్చినా నేను వారితో వస్తానని అనలేదు. ఏమయ్యా బాబా, ఆయనతో పాటు నేను షిరిడీకి వచ్చి నిన్ను దర్శించి ఆనందం అనుభవించాలని అనుకున్నాను. అది లేకుండానే నన్ను తీసుకుని పోతున్నావా బాబా, సాయిరాం అని భోరు మనసు ఆమె కంటనీరు పెట్టినది. ఆమె తల్లికి ఆమె మాటలు అర్థం కాలేదు. ఆమె అలా పలుకుట సంధిగా భావించి దుఃఖించసాగినది. ఆ సమయంలో శ్రీ వెంకటేశ్వర్లు గారు సాయిబాబాను ప్రత్యక్షంగా దర్శించుతూనే ఉన్నారు. పరిస్థితి వీరికి అవగాహన అయినది. లోపలకు వెళ్ళి ఆమెకు ఆరోగ్యం చేకూరుతుందని, భయపడ భయపడవలసిన పని లేదని ఏడ్చుచున్న అత్తగారితో చెప్పినాడు. ఆమె బాబాను దర్శించవలన కోరికను మన్నించి ఆమెకు బాబా ప్రాణదానం చేసినారు. ఈసారి ఆమెను తనతో షిరిడీకి తీసుకువెళ్ళి భారం తనపై ఉంచినారు అని వెంకటేశ్వర్లు గారు తలచి బాబాను ధ్యానించి గుప్పెడు ఊదిని ఆమె మంచం చుట్టూ చల్లి, ఆమె పక్క పైన కూడా చల్లి, ఊదిని నీటిలో కలిపి ఆమె చే త్రాగించి, ఆ ఊది నీటిని ఆమె శరీరంపై నీరు ఉన్న చోట సాయిరాం సాయిరాం అను మంత్రము చేయుచూ రాసినాడు.
ఆ రాత్రి ఆమెకు హాయిగా నిద్ర పట్టినది. శ్రీ వెంకటేశ్వర్లు గారు మాత్రం ఆ రాత్రి నిద్రపోలేదు. తెల్లవారగానే ఆమె జబ్బు ఎటుపోయినదో ఆమె తన తల్లిని పిలిచి, అమ్మా కాపీ ఇమ్మని అడిగినది. ఆకలిగా ఉన్నదని చెప్పినది. ఇదియు సంధియే అని భావించిన తల్లి ఏడ్చుతూనే ఉన్నది. ఆమె తన చెయ్యి ముందుకు పెట్టి కాపీ పెట్టక ఏడ్చుచున్నావేమని తల్లిని అడిగినది. ఆమె చేతికి నీరు లేక నరములన్నీ బయటకు కనిపించుట తల్లి చూసి ఆమె మొగము కూడా చూడ నీరు లేదు.